హాయ్ ఫ్రెండ్స్, నా సామిరంగా మా బామ్మర్ది గాడు సీట్లు ఆపడం అంటే చేతగాక ఏడో పోయి ఎక్కిండు. ఆడ మొత్తం ఇరక్కపోయి ఎల్లో బావా బావా చేత కాదా పాడు కాదా ఇరుకు ఇరుకు రాయం కాదు ఏమంటారు చేత కాదా.
ఫోటోగ్రాఫర్ని పెట్టుకోరాదు ఒకరిని.
నేను రైలు వస్తుంటేనే ఈ అమ్మ ఎగిరెక్కి ఇక్కడికి వచ్చి 6 సీట్లు ఆపిన.
దానికి ఎదురుగా రైల్లో ఎగిరెక్కిన.
అమ్మా వాడు ఇందాక నన్ను అడగా, బావా నీకు పొట్ట వచ్చింది బావా అన్నాడు. నాకు పొట్ట వచ్చింది, నీకు బట్ట వచ్చిందా, మరి సీట్లు ఎందుకు ఆపలే నువ్వు? మనం Gunti Nagaraju అంటే సీట్లు ఉంటాయబ్బా, ఫిక్స్. ఇక మా ఆమె సీట్లు ఉన్నా కూడా కింద కూకుంది. దీనికి అలవాటు, చేని పోయే అలవాటు.
సీట్ల కంటే ఆ నడుములో క్లాత్ ఏది బెస్ట్గా ఉంటుంది.
సరే ఉండు, చూస్తా, ట్రై చేస్తా.
వీడు ఆన్ చేసిండు, ఆన్ చేసిన పోయింది, రెడ్ లైట్ జరిగింది. మా ఆమె కింద చూడు, కింద కూకున్నాను వాటిగో. ఆగవే, సౌండ్ చేయి, ఆపు చేయి. నువ్వు కొడతావు నువ్వు. నైట్ 11 అయిద్దో 10 అయిద్దో ఏమన్నా కానీ ఫ్లాట్కి వస్తున్నారు చెల్లు, ఏమన్నా కానీ కడుపు నిండా అన్నం తెచ్చుకున్నాం, పప్పు పచ్చడ మామిడికాయ పచ్చడి ఎల్లిపాయ కారం మొత్తం తెచ్చుకున్నాం. ఏదిరా మంచిగా క్యాను?
కింద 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 ఉంది, కింద ఉంది, కింద ఉంది.
5 లీటర్ల మంచిగా క్యాన్ తెచ్చుకున్నాం. ఈ యొక్క తింటాం.
ఇక నయం కాదు, దాని బస్తా కుట్టి అందరు కూడా సబ్జా గింజలు నిమ్మకాయ వేసుకుని రావాల్సింది.
ఓ చేప తెస్తే బాగున్నది, చేప తెచ్చి పనుకొని అన్నం తిని అనుకుంటా.
నీది ఒక్కడిదేనా పైన? నీది ఒక్కడిదేనా పైన?
ఇగో ఇది చాలు తల్లి జీవితం.
నిమ్మకాయలే బాగా తెచ్చుండదు ఒక బాటిల్.
నిమ్మకాయ రైల్వే స్టేషన్ అమ్మడానికి రానట్టుంది. ఇంకో ఒక్కటే కరువు మాకు, మంచిగా అమ్మడానికి వెళ్ళి పోటాడు ఇలా పోటారు.
అది తేవడం మంచిదైంది.
ఏమా పిల్లకా జాగ్రత్త, యూట్యూబ్లో పడతావు, ఏం కాదుగా
వాళ్ళకి ఓటీపీ వచ్చి ఉంటుందంట.
తెలుసా? అదే మరి. ఏం పేరు నా పేరు తెలుసా?
ఆ ఊర్లో ఎవరన్నా తెలిసిన పిల్లకాయలు కాడికి వెళ్ళి నాకు ఫోన్ చేయించి ఆ ఓటీపీ చెప్తాను.
ఏం చేస్తా నేను? అంతేనా? యూట్యూబ్లో ఏం చేస్తా? చిన్నగా పోయేటివే రాదు. ఆవిడ ఆవిడ
టైర్లు ఊడిపోతాయి.
టైర్ నూడిపోతే పరకారాయ్.
కాదక్కడ వాన వస్తుందన్నారుగా అన్నారు, వర్షం వస్తుందన్నారు, ఏది?
మొన్న వచ్చింది ఏదో ఉందా?
ఎండ కొడుతుందిగా.
ఓటీపీ నువ్వు చెప్పలేవు,
మొన్న వచ్చింది వాన తిరుపతిలో, 3 రోజుల క్రితం వాన
అంటే విజయవాడ కాడ
నువ్వు చెప్పలేవు కాబట్టి ఎవరు
వచ్చింది. తిరుపతి పోతాం ఫ్రెండ్స్, నైట్ 11 అయిద్ది 12 అయిద్దో విష్ణు
ఇప్పుడు కూడా ఉందంట 3 రోజులు మళ్ళా.
ఓటీపీ చెప్పండి.
మాసంలో పోతాం. టికెట్ టోకెన్లు దొరికితేనేమో అలా చూడరా, టోకెన్లు దొరికితేనేమో దొరికినాయి, లేకపోతేనేమో శ్రీవారి మెట్ల కాడ ఉరుకుతాం, ఉరుకుతాం ఉరుకుడే.
ఎవరన్నా చదువుకున్న వాళ్ళ కాడికి పో, పోయి నాకు ఫోన్ చెయ్యి, నేను చెప్తా. వాడు మెసేజ్ పంపిస్తే వాడు నేను ఫోన్ చేసి చెప్తా నెంబర్ నాకు.
అమ్మ వెంకటేశ్వర మన అందరూ ఉండబ్బా, ఖచ్చితంగా మనకు అన్ని దొరుకుతాయి. నా ఎమ్మడి వచ్చి సారు నాకు వెంకటేశ్వర పిలిచిండు కాబట్టి బాధ్యత ఆయనదే. ఇప్పుడు మనం పెళ్ళికి పోతాం, పెళ్ళికి పోతే పిలిచారు కాబట్టి భోజనాలు మా అన్ని వాళ్ళే చూసుకోవాలి కదా. వెంకటేశ్వర స్వామి పిలిచింది కాబట్టి పోతున్నాం, ఆయనదే బాధ్యత, మనకు సంబంధం లేదు, అంతేకమ్మా.
మనం పోయేదో బాగానే అక్కడ ఉన్న ఎందుకు వస్తున్నారు మీరు?
నాకు ఎంత మందో తిరుపతిలో. తిరుపతి ఎన్నిసార్లు వస్తారు మీరు? తిరుపతిలోనే ఎన్నిసార్లు వస్తారు మీరు? అయ్యగారితో సహా పోలీసులు, ఎస్ఐలు, ప్రతి ఒక్కరు. "ఏ నాగరాజు గారు, ఎన్నిసార్లు వస్తారు తిరుపతి? మాకేసి కాబడుతుందండి." ఎంత మంది వస్తున్నారు.
మొన్నేగా మీరు వచ్చిందంటారు ఇప్పుడు.
మొన్న దేవుడు రమ్మంటాడు, పోతున్నాం. తిరుపతిలో వాడు ఆయన పర్మిషన్ లేకుండా అడుగు పెట్టేస్తామా? అంతేకన్నా ఆయన రమ్మంటాడు, పోతున్నాం. నువ్వు ఇక్కడ ఉన్న మొత్తం కూడా నన్ను ఎంత చూస్తున్నాను అనుకుంటున్నా. అలా అలవాటు అయిపోయింది. కొద్దిసేపు అయితే, కొద్దిసేపు అయితే అలవాటు అయిపోయింది. సరదాగా ఉంటా అబ్బా. దీని అమ్మ జీవితం, భూమి మీదకి వచ్చినాక ఏం సంపాదిస్తాం, ఏముంటాయో నాకు అర్థం కాదు. డబ్బులు ఏమో శాశ్వతం అమ్మ, మంచి మనసు, డబ్బులు ఏ శాశ్వతం. అందరూ అమ్మా వ్యవహారం పెడతాను, నువ్వు సెల్ చూస్తాను. ఏమమ్మా నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వు ఇంత పెద్ద వ్యవహారం మాట్లాడితే మైక్ లేకుండా.
మీ ఎవరు మీదే, వాళ్ళ ఎవరు వాళ్ళదే.
మాకు వచ్చే ఉందిగా, ఎటు చేస్తారు పెద్దోళ్ళు?
యూట్యూబ్ ఛానల్ చూస్తుంది.
నా కొట్టు, నా ఛానల్ కొట్టు, Gunti Nagaraju అని కొట్టు.
మీ ఎవరు
తెలుసా? కొట్టు, వస్తా యూట్యూబ్లో Gunti Nagaraju అని కొట్టు. కుప్పలు కుప్పలు తెప్పలు తెప్పలు వద్దు రోజు దండం పడదని వస్తాయి. అదే అబ్బా, ఇది విషయం ఇవాళ రైల్లో. Good night.
Good night.